శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీమాతా శ్లోక సాధనకు స్వాగతం అండి. శంఖం పూరించబడింది, కానీ ఇది యుద్ధానికి కాదు. ఇది నాయకత్వానికి ఒక గర్జన. ఒక వృద్ధుడి ధైర్యం కురుక్షేత్రాన్ని కొద్దిసేపు కదిలించేసింది. ఇది భీష్ముని శంఖానాదం. ఈ శ్లోకానికి వెనుక ఉన్న జీవన సందేశం తెలుసుకుందాము. అధ్యాయం ఒకటి పన్నెండవ శ్లోకము. తస్య సంజయనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. ఈ శ్లోకంలో భీష్ముడు దుర్యోధనుడిని ఉత్సాహపరచడానికి శంఖం పూరిస్తాడు. ఆ శబ్దం ఎలాంటిదంటే సింహం గర్జించినట్టుగా, ఒక నాయకుడి ధైర్యం జ్వలించినట్టుగా ఉంది. దుర్యోధనుడు భీష్మునిపై పూర్తి నమ్మకంతో ఉన్నాడు. అతని మాటలకు స్పందనగా భీష్ముడు శంఖానాదం చేశాడు. ఆ శంఖానాదం కేవలం శబ్దం కాదు, అది నీవు ఒంటరివి కాదు అనే ఒక సంకేతం. భీష్ముడు ఈ శ్లోకం ద్వారా చెబుతున్నది, నాయకుడు అనేవాడు ప్రేరణను నింపాలి, భయాన్ని తొలగించి ధైర్యాన్ని కలిగించాలి. దుర్యోధనుడికి భయం వచ్చిన క్షణంలో శంఖానాదం ద్వారా భీష్ముడు ధైర్యాన్ని నింపాడు. వయస్సు కాదు, సంకల్పమే శక్తి. భీష్ముడు వృద్ధుడైనా శక్తివంతుడే. మన జీవితాల్లోనూ శక్తి అంటే కేవలం శరీర బలం కాదు, అది మన ఆత్మవిశ్వాసం. శంఖధ్వని అంటే ధైర్యం, సంకల్పం, ఉత్సాహానికి సంకేతం. మనలో ఈ శబ్దం ప్రతిసారి ఉదయం లేవగానే మేల్కొల్పేలాగా ఉంటుంది. జీవితంలో ప్రేరణ ఎలా ఇవ్వాలి? నాయకుడికి ఒకే పని, ఉత్సాహాన్ని నింపడం. భీష్ముడు ఆ విధంగా కౌరవులకు చేసినదే మనం మన కుటుంబానికి, స్నేహితులకి చేయాలి. శంఖానాదం ద్వారా భీష్ముడు నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు. అదే మన జీవితంలోనూ సమస్యల ముందు మనం ధైర్యంగా నిలబడగలగాలి. ఈ శ్లోకం మనకు చెబుతోంది, నాయకుడు గలం ఎత్తాలి. ఆ గలం వెనుక ధర్మం ఉంటే అది గర్జన అవుతుంది. కామెంట్లో జై srikrishna అని రాయండి. ఇలాగే మనము ప్రతి శ్లోకాన్ని మన జీవిత పాఠంగా మార్చుకుందాము. శ్రీమాతా శ్లోక సాధన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. సర్వం శ్రీ లలితార్పణమస్తు.